నెల్లూరు నగరం చిన్నబజార్ కామాటి వీధి సుధా లాండ్రీ వద్ద వినాయక చవితి వేడుకలను అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో తొలి రోజు పూజా కార్యక్రమాలతో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున్, భరత్, ఓంకార్, అశోక్, వెంకీ, బాలు తదితరులు పాల్గొన్నారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం వారు మీడియా సమావేశంలో మాట్లాడారు.
హాయ్, అందరికీ నమస్తే. నా పేరు మల్లికార్జున్. మేము ఉండేది కామాటి వీధి. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మా కామాటి వీధి సుధీర్ లాండ్రీ సందులో పది సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకొని పదకొండవ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా ఈ పిల్లలందరూ చాలా కష్టపడుతూ ఇరవై రోజుల నుంచి చాలా కష్టపడి ఇంత గ్రాండ్గా సక్సెస్ చేశారు. అదేవిధంగా సరస్వతి పూజ కానీ, అన్నదానం కానీ, సరస్వతి పూజ మా తరఫున జరుగుతుంది. అన్నదానం వచ్చి విజయన్
చిన్న చిన్న బట్టి కృష్ణ.
విజయ్ గారు, బట్టి కృష్ణ గారు, ఒక ఐదారు మంది కలిసి చేస్తున్నారు. నిమజ్జనం కూడా చాలా అద్భుతంగా జరుగుతుంది మన సందులోంచి కూడా. పిల్లలందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. అసలు ఈ పిల్లల్లో ఇన్స్పైర్ అయ్యే మేము కూడా ముందుకు వస్తున్నాం, పెద్దోళ్ళు కూడా. Thank you, thank you అని ఉండాలి.